హలో అండి, ఈరోజు మనము ఒక చిన్న tribal village లో ఉన్నాము. ఈ village కి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అంటే వాళ్ళు పలకరిస్తారా లేకపోతే ఏంటి, మనం పలకరిస్తే పలకరిస్తారా చూద్దామండి ఒకసారి. ఇది కటికి వాటర్ ఫాల్స్ వెళ్ళే దారిలోనండి. చాలామంది టూరిస్టులు వెళ్తూ పోతుంటారు కదా. ఒకసారి మనం village కి ఎంట్రీ అవుదాం, ఒకసారి వాళ్ళు మాట్లాడతారా లేదో చూద్దాం ఒకసారి. బాగున్నారా నాన్న? ఏ ఊరు నాన్న ఇది?
ఏంటి సార్?
ఏ ఊరు ఇది?
తిరుబంద.
పిరిబందా? ఆహా. ఏటేటి పంటలు పండిస్తారా?
సామలు, సోళ్ళు,
అవునవును. ఇంకా కాఫీ తోటలు ఉన్నాయా? ఆహా, అవునవును.
కాఫీ,
సోలు, సామలు, ఇంకా కొర్రలు, రాగు అవన్నీ కూడా పండిస్తారా?
అదే కొర్రలు, కొరకజొన్నలు.
ఆహా. అవునవును. ఇక్కడ కూలి పనులు ఏమి దొరకవు కదా. ఎక్కడ మరి కర్ర కత్తి పట్టుకుని ఎక్కడ వెళ్ళిపోతున్నావు?
లే గొడ్లకి, ఆవులకి.
గొడ్లకి వెళ్తున్నావా? ఆహా, అవునవును. మా tribal villages ఈ విధంగా ఉంటాయండి. సింపుల్గా లైఫ్ స్టైల్ ఉంటుంది. మొత్తం అన్నీ కూడా మట్టి గోడలేనండి ఇక్కడ. మొత్తం అన్నీ కూడా మట్టి గోడలు చూసుకోవచ్చు. ఇవి ఎంత కారిపోతుందేమో, ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. అక్క బాగున్నారా? అక్క బాగున్నారా?
బాగున్నామన్యా.
చూస్తారు కదా, అలుకుతున్నారు. ఇది దేంతో అలుకుతున్నారు? ఇది ఏంటి, పేడ?
పేడన్యా.
ఆహా. చూసారు కదండి, మట్టి గచ్చులకి ఈ విధంగా అలుక్కుంటారు.
ఏనాయక్క?
చూసారు కదా, ఎన్ని రోజులకు ఒకసారి అలుకుతారు మళ్ళగా?
ఎట్టన్యా?
ఎన్ని రోజులకు ఒకసారి ఇలా అలుక్కుంటారు?
వారానికి 2 సార్లు అన్యా.
వారానికి 2 సార్లు చేసుకోవాలా? అవునవును. సింపుల్ లైఫ్ స్టైల్ ఉంటుంది అనమాట. ఇది కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళే రోడ్డులోనే ఈ హౌస్ ఉందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు హౌసెస్ కూడా. అక్క బాగున్నారా అక్క?
బాగున్నా సార్.
అవునవును. పనికి వెళ్ళి వచ్చారా?
అవును సార్.
ఆహా, అవునవును. చూసుకోండి, ఇక్కడ కొలాయి అన్ని పెట్టుకున్నారు. ఇక్కడ కటికి వాటర్ ఫాల్స్ ఉంది కదండి, ఈ పక్కనే village ఉంది. ఒకసారి చూద్దాం. మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కర్రలు అన్నీ ఉన్నాయి కదా. ఈ కర్రలు వాళ్ళు వంట పెట్టుకోవడానికి అన్నిటికీ ఇక్కడ స్టోరేజ్ పెట్టుకున్నారు. ఈ కర్రలు, ఈ గేసులే ఉండవు కదండి పల్లెటూరులోనే. అందుకని వీళ్ళు ప్రతిసారి కొండకెళ్ళి తెచ్చుకునడం కన్నా కర్రలు మామూలుగా తెచ్చుకొని పెట్టుకుంటారు. వాళ్ళు కర్రలతోనే వంట పెట్టుకుంటారు అనమాట. చూసారు కదా, village అయితే చాలా చిన్నదండి, పెద్ద village ఏం కాదు.
అన్నా బాగున్నారన్నా?
బాగున్నావు గురు.
ఏంటి మరి ఏం పనులు చేస్తారు?
వ్యవసాయం పని.
పనికి వెళ్ళి వచ్చారా? వ్యవసాయం చేస్తారట. చూసారు కదా, హౌసెస్ చాలా సింపుల్ సిటీగా ఉంటాయి. కోళ్ళు కూడా ఇక్కడ పెంచుతున్నారు. వావ్, పిలుస్తుంది మనకు చూడండి. అయితే ఇక్కడ చూడండి ఆవులు కట్టుకోవడం అండి. ఆవులు ఇక్కడే కట్టుకున్నారండి చూడండి. వీళ్ళు ఎక్కువగా వ్యవసాయానికి ఉపయోగిస్తారండి, దుక్కు దున్నడానికి అటువంటి దానికి ఉపయోగిస్తారు అన్నమాట ఆవుల్ని. చూస్తారు కదా, పైన పెంకేసుకుని కిందనైతే ఆవులు కట్టుకోవడం జరిగింది. చూసుకోండి, మంచి తెలివితేటలే. ఇక్కడ మేకలను కట్టుకున్నారు. హౌస్ తీసినట్టున్నారండి, ఇది మొత్తం హౌస్దే. ఇవన్నీ కూడా ఈ బెడ్డలు ఉన్నాయి కదా, చూస్తారు కదా, మొత్తం అంతా మట్టి గోడలే ఉంటాయండి. చాలా బాగుంటుంది మట్టి గోడలు అయితే. చూస్తారు కదా, ఈ గచ్చు కూడా మొత్తం అంతా ఇవి మట్టితోనే చేసిన గచ్చులే. ఎవరు కూడా బయట కనబడట్లేదండి. వచ్చాం ఏదో ఎక్స్పెక్ట్ చేసాం కానీ మనకి బయట కనబడట్లేదు ఎవరు కూడా. వచ్చి మీరు ఇది సోలు ఆరబెట్టుకున్నారు, సోడపిండి తయారు చేస్తారు కదండి అది. ఇదిగో ఇక్కడ అమ్మ తయారు చేస్తుంది, చూద్దాం కాసేపు. ఏం చేస్తారమ్మా అది దీంతోనే?
<laughs>
సోలు
అంబెల్లి,
అంబలినా? ఇంకా అంబలి, తోప, పిట్టు అలాంటి తయారు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారా?
తోప.
ఆహా, అవునవును. ఈ పైన పొలుసు ఉంటుంది కదండి, అది
కానీ
ఎలా తీస్తారమ్మా అది? మామూలుగా దంచుతారా?
దంచుతాను బాబు, దంచాను ఇప్పుడు. పిండి అవుతుంది.
ఆహా, అవునవును.
మిల్లు ఉంది మాకే.
మిల్లు ఉందా? అదే ఇంతకు ముందు అయితే రాయిలోనే చేసేవాళ్ళు కదమ్మా.
ఇది తిరిగెల్లోని
తిరగల.
నూరవలసింది మేమే మనుషులే.
ఆహా, అవునవును. ఆహా, అదే ఇప్పుడు అవునవును. ఇది చూస్తారు కదండి, మొత్తం అన్ని కూడా పాత హౌసెస్ అండి ఇవి. మొత్తం పెంకుటిల్లు అనమాట. చూసుకోవచ్చు మీరు. చాలా హౌసెస్కి ఎవరు లేరండి. ఊరైతే చిన్నది అనుకున్నాను కానీ కొంచెం పెద్దగానే ఉంది ఊరు. చూసుకోవచ్చు. ఇక్కడ లోపలలోనే మీకు ఇక్కడ వాలీబాల్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంచుమించుగా మొత్తం అన్నీ కూడా ఇక్కడ పెంకుటిల్లే.
ఇక్కడ సంతకి ఎక్కడ వెళ్ళడానికి రెడీ అవుతున్నారు? ఎక్కడమ్మా సంతకి వెళ్తున్నారా?
సంతకే బాబు.
రెడీ అయిపోతున్నారా? అవునవును, బాగున్నారు కదా?
బాగున్నాం బాబు.
అవునవునా.
అంటే కొంచెం 2 రోజులు 3 రోజులు అలాగ మళ్ళీ రాయలు వచ్చేవి కాబట్టి ఇల్లులు వస్తా అనేసి రాయలు మోస్తున్నాం కదా సారు.
ఆహా, రాయలు మోస్తున్నారా ఇల్లులకి? ఆహా, కొత్త ఇల్లులకి గవర్నమెంట్ ఇచ్చిందంటండి, కొత్త ఇల్లులకి రాయలు మోస్తున్నారు అనమాట. అలసిపోయి మేము బాగున్నాంలే అనేసి అంటున్నారు. చూసుకోవచ్చు, భలే సెట్ చేసుకున్నారండి ఇక్కడ. వీళ్ళు ఇంటి దగ్గరే కొలాయి వాటర్ పెట్టుకున్నారు చూడండి బయటకి, బాగుంది. నీకు భలే ఉన్నాయండి హౌసెస్, చాలా బాగున్నాయండి. అలాగే అలాగే అలాగమ్మా, కూర్చుంటా కూర్చుంటా.
కూర్చోండి.
చూడండి, మనము పలకరించారనుకుంటున్నాం కానీ బాగానే పలకరిస్తున్నారు. కూర్చోండి బాబు అనేసి అంటున్నారు. అంతకు మించి ఏంటండి చెప్పండి. పరిచయం లేని వాళ్ళకి కూడాను బాగానే మాట్లాడతారు, కూర్చోండి అని అంటున్నారు. ఇంకా అంతకు మించి ఏమంటారు చెప్పండి. చాలా బాగున్నాయండి హౌసెస్ అయితే మాత్రం ఇంకా సూపర్, బాగా నచ్చాయి నాకు. మొత్తం అన్నీ కూడా పెంకుటిల్లే ఉన్నాయి, పెంకుటిల్లే ఉన్నాయి. ఇదొకటి రేకులు వేసుకున్నారు, చిన్నది ఇది కట్టుకున్నారు, చూసుకోవచ్చు. మొత్తం అంతా ఊర్లో అంతా పెంకుటిల్లే ఉన్నాయండి. ఇది ఆవులకు మేకలకి ఇది చిన్న ఇది తయారు చేసుకున్నారు చూడండి. ఇదండి tribal villages, సింపుల్ సిటీగా చాలా బాగుంటాయండి, బాగా నచ్చుతాయి నాకు. ఈ tribal హౌసెస్ అంటేనే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే వీళ్ళు మట్టితో నిర్మించుకొని ఉంటారండి, చాలా బాగుంటాయి. మీరు ఇక్కడ చూసుకుంటే కిందన రాయలు ఎంత నీట్గా పేర్చుకున్నారు చూడండి, చాలా బాగుంది కదా. చూసుకుంటే ప్రతిదానికి చాలా నీట్గా బురద లేకుండా రాయలు పెట్టుకోవడం జరిగింది. హౌసెస్ మొత్తం అంతా. ఏంటన్నా బాగున్నావా?
బాగున్నానండి.
ఏంటి పనికి వెళ్ళొచ్చారా?
లేదు, పశువులకి వెళ్తున్నానమ్మా.
పశువులకి వెళ్తున్నారా? ఆహా, అవునవును.
అంటే తినకుంటే వెళ్ళేసేమో, ఇప్పుడేమో పశువులు అక్కడ మానేసి ఇలాగొచ్చాను.
ఓ, తినకుండా వెళ్ళిపోయి మళ్ళీ తినడానికి వచ్చావా?
పొద్దునేమో పొలాల దగ్గర వెళ్ళాను, పొలాల దగ్గర నుంచి వచ్చేసేమో సాలంచేమో పశువులు మానేసి ఇంకా
ఆహా, కొండ మీద వదిలేసి పశువులు మేస్తుంటాయి, అందాక నువ్వు తినేసి వెళ్ళిపోతావు.
అందాకమో తినడానికి వచ్చాను.
ఆహా, ఓ 11 అయిపోతుంది. అవునవును. ఆహా, సరే సరే సరే, నా 9 గంటలకు తినవలసింది, నువ్వు చాలా టైం అయిపోయింది అయితే.
అలాగనేసి. అయిపోయింది బాబు.
సరే అయితే ఎలాగ నేనైతే ఓకే ఓకే.
సరే నాన్న, సరే సరే నాన్న.
చూస్తారు కదా ఎంత బాగా పలకరిస్తున్నారు. మనం మంచితనంగా పోతే మంచిగానే చూస్తారండి. చాలా బాగా వీళ్ళు మాట్లాడుతున్నారు, చూసుకోవచ్చు. చాలా బాగున్నాయండి హౌసెస్ కూడా. మీరు ప్రతిదీ కూడాను అంతా అన్నీ కూడా అంటే ఎక్కడో ఒక చోటు వీళ్ళు పెంకు పోయిన దగ్గర రేకులు వేసుకోవడం జరిగింది, కానీ మొత్తం అంతా పెంకుటిల్లేనండి. అప్పుడప్పుడో కట్టుకున్నట్టు ఒక 25-30 సంవత్సరాల క్రితం కట్టుకున్న హౌసెస్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. వీళ్ళకి కొత్తగా గవర్నమెంట్ నుంచి ఇల్లులు వచ్చాయంట, దానికోసం వీళ్ళు వర్క్ చేస్తున్నారట. చూడండి, అంటే కొన్ని కొత్త ఇల్లు అనుకుంటానండి ఇవి. పాత ఇల్లులు ప్రతిదానికి కూడాను మీకు చూసుకుంటే ఇవి పెంకుటిల్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా పెంకుటిల్లు కదండి. పాత ఇల్లు అన్నీ కూడా పెంకుటిల్లు ఉన్నాయి. ఈ కొత్త ఇల్లు వీళ్ళు మధ్యలోనే కట్టుకుంటారు కదండి, వీళ్ళు పెంకు ఉండదు కదా. అప్పుడు ఎన్టీ రామారావు హయాంలోనూ చంద్రబాబు హయాంలోనూ ఈ పెంకు వచ్చాయి కదండి, అప్పుడు కట్టుకున్న హౌసెస్ అనమాట ఇవి. నెక్స్ట్ ఇవి కొత్తగా ఎవరైనా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కట్టుకుంటారు కదా, అప్పుడు తర్వాత ఇల్లు రేకులు అట్లా వేసుకున్నారు, చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ వెదురు ఇది ఉంటుంది కదండి, వెదురు కర్ర ఉంటుంది కదా, చూడండి వీటితోనే వీళ్ళు అల్లుకొని మట్టి మెత్తుకున్నారు బయట నుంచి. చూస్తారు కదా, ఇది లోపల వంటగది అనుకుంటారండి వాళ్ళు, అదే ఉండేది అనుకుంటా. ఎవరు కూడా లేరు, తాళం వేసి బయటకు వెళ్ళిపోయినారు. లేకపోతే మీకు అన్నీ అంటే అందరూ ఉంటే బాగానే మాట్లాడతారండి, ఎవరికి లేరు కదా. పెద్దవాళ్ళు అయితే అంత పనులకు వెళ్ళిపోయినట్టున్నారు, ఎవరు కూడా లేదు. ఓకేనండి, వీడియో తింటే నచ్చితే లైక్ చేయండి. నేను కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళాను, నాకు వేలో కనిపిస్తే ఒకసారి చూద్దాం అనేసి నేను వచ్చాను అనమాట ఈ village కి. బాగానే మాట్లాడారు, మాట్లాడతారా లేదా అనుకున్నాను, పర్లేదండి బాగానే మాట్లాడారు. కూర్చోబాబు అని అందరూ మాట్లాడుతున్నారు, పర్లేదు బాగానే మాట్లాడుతున్నారు. అంటే మనము ఈ కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఈ వాటర్ ఫాల్స్ అన్నీ చూసినప్పుడు ఇలాంటి villages కూడా మనం చూసుకుంటే బాగుంటుంది అనమాట. వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళు ఎలా ఏడు తింటున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళ హౌసెస్ ఏంటి అన్నీ కూడా తెలుస్తాయండి. అది చూసుకోవచ్చు. ఫుల్గా వెహికల్స్ అయితే వస్తున్నాయండి చూడండి. కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళే వెహికల్స్ అవన్నీ కూడా చాలా మటుకు వెహికల్స్ అయితే మాత్రం బుర్రఫాడు ఇంకా ఇంకా లైన్గా వెళ్తూనే ఉన్నాయి. ఇంకా చూసుకోవచ్చు వెహికల్స్ అయితే. కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళేవాళ్ళంటే ఇక్కడ మనం బండి పెట్టేసి వెళ్ళాను, అంతా కూడా మాట్లాడేసాను, తిరిగేసాను. చూస్తారు కదా. ఓకే అండి, ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అరకు వస్తే ఇలాంటి villages కూడా వచ్చి చూడండి, బాగుంటాయి, బాగుంటుందండి villages కూడా చూస్తుంటే.